హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇప్పుడే అందిన వార్త, ఆర్థిక మంత్రి ప్రకటన అండి, ఏపీ రాజధాని క్లియర్. సో దీనికి సంబంధించిన అప్డేట్ వివరాలను ఈ వీ- ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా మన ఏపీ రాజధానికి క్లియర్ అయితే అయిందండి. ఏపీ క్యాపిటల్ ఫండ్స్ నిధులు సమకూరాయి. ఆంధ్రప్రదేశ్ విభజన హామీల చట్టం అమలు చేయడానికి కట్టుబడి ఉన్నట్టు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రకటించేసేసారనమాట. ఈ మేరకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏపీ రాజధాని నిర్మాణానికే ఒక పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రథమంగా ప్రాథమికంగా అయితే కేటాయిస్తున్నట్టు తెలిపారండి. భవిష్యత్తులో మరిన్ని నిధులు కూడా కేటాయిస్తామని చెప్పారు. ప్రభుత్వం వద్దకు ప్రతిపాదనలు చేరాయి. బేసిక్ పే, అలవెన్స్లు, పెన్షన్ వంటి ఇతర పే బెనిఫిట్స్ సవరించాలని ఆ, కోరుతూ పలు స్టాక్ కమిటీలు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని అయితే కోరడం జరిగిందండి. సో దీని గురించి కూడా ఈ పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త పే కమిషన్ ఏర్పాట్లు అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందండి. ఎనిమిదవ వేతన క- సంఘానికి అయితే ఖచ్చితంగా ఈ విధంగా ఆ, మనకు కొత్త పే కమిషన్ ఏర్పాట్లు అయితే కనుక ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వం ఇప్పుడే ఏర్పాటైంది కాబట్టి సో ఈ మేరకు బేసిక్ పేలు, అలవెన్స్లు వంటి ఇతర బెనిఫిట్లను అయితే తొలుత సవరించే పనిలో అయితే ఉంది ఫ్రెండ్స్.